అందరికీ నమస్కారం. మనకు గత కొంతకాలంగా TalliKiVandanam స్కీమ్ కింద పదహైదు వేల రూపాయలు ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో వారికి ప్రతి ఒక్కరికి ఇస్తాము అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. దాంతోపాటు AnnadataSukhibhava స్కీమ్ కింద ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి మూడు దఫాలుగా వారి యొక్క అకౌంట్లోనే క్రెడిట్ చేస్తామని చెప్తున్నారు. దీంతోపాటు మహిళలకు ఎవరైతే దీపం పథకంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాము, ఆ సిలిండర్ డబ్బులు కూడా మీ యొక్క ఖాతాలో వేస్తామని కూడా చెప్తున్నారు. ఈ మూడు స్కీమ్స్కి సంబంధించి మహానాడులో మన గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు ఒక పెద్ద అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మహానాడులో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అన్నది మనము ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము.
ఒకసారి ఎలక్షన్ మేనిఫెస్టో మీరు చూస్తే యువగళం పేరే మన ప్రజాగళం, మన ఎలక్షన్ మేనిఫెస్టో. సూపర్ సిక్స్లో ఇప్పటికే మీరు ఒకసారి చూస్తే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. అదే మాదిరిగా మనం ఇచ్చిన హామీలన్నీ కూడా తొందరలోనే పూర్తి చేస్తున్నాం. మూడు కార్యక్రమాలు ఈరోజు తీసుకుంటున్నాం. ఇమ్మీడియట్గా స్కూల్స్ తెరిసే లోపల TalliKiVandanam ఇచ్చి ఆడబిడ్డల రుణం తీర్చుకుంటాం. కేంద్రం ఎప్పుడిచ్చినా అన్నదాత ఇప్పటి నుంచి మూడు ఇన్స్టాల్మెంట్స్లో ఇరవై వేల రూపాయలు నా రైతు అకౌంట్లో పడే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. ఆగస్టు పదహైదు నుంచి మా ఆడబిడ్డలు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తామని మరొకసారి హామీ ఇస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో ఆడబిడ్డలకి వంట గ్యాస్కి ఇచ్చే డబ్బులు నేరుగా నాలుగు నెలలకు ఒకసారి మీ అకౌంట్లోనే డబ్బులు వేసేస్తారని కూడా హామీ ఇస్తున్నా. అప్పుడప్పుడు మీరు ఇంట్లో పోయినప్పుడు, నాయకులు పోయినప్పుడు పేదవాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఒక కాఫీ పెట్టి మీరు కూడా తాగి ఈ సిలిండర్ కావ సిలిండర్ మనమే ఇచ్చాం, గ్యాస్ మనమే ఇచ్చామని మీరు చెప్పే బాధ్యత తీసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఎప్పుడు కూడా కార్యక్రమాలతో మీరు అసోసియేట్ కావాలి, గుర్తు చేయాలి, అప్పుడే మనకు మంచిది వస్తుంది. అదే మాదిరిగా అన్నా క్యాంటీన్ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. పేదవాడికి కడుపు నిండా తిండి పెడితే సహించలేని వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం రాజకీయాలకే అనర్థం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వచ్చిన వెంటనే రెండు వందల క్యాంటీన్లు పెట్టాం. అవసరమైతే ప్రతి నియోజకవర్గంలో క్యాంటీన్ పెట్టి పేదవాళ్లకు ఉచితంగా భోజనం పెట్టే కార్యక్రమాన్ని తీసుకుంటాం. ఇరవై ఒక్క దేవాలయాల్లో, ఒక్క తిరుపతి దేవాలయమే కాదు, ఇరవై ఒక్క దేవాలయాల్లో ప్రతి దేవాలయం దగ్గర ప్రసాదం పెట్టే కార్యక్రమం, అన్నదానం పెట్టే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.